కదిరి మండలం ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయంలో మురళీకృష్ణ ఈవోగా పనిచేస్తున్నాడు. నిన్న సుమారు 11 గంటల సమయంలో ఆలయం నుంచి వెండి అమ్మవారికి భక్తులు సమర్పించిన వెండి ఆభరణాలు మరియు చీరలు కూడా ఒక ఆటోలో తీసుకొని పోతుండగా రాబడిన సమాచారం మేరకు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ విషయం గురించి ఉన్నతాధికారులతో విచారణ చేయకుండా చేస్తే తెలిసిన అంశం ఏమనగా, అతనికి ఏ ఉన్నతాధికారి కూడా ఆలయంలో ఆభరణాలు తీసుకుపోవాలని చెప్పలేదు. అందువలన ఆ విధంగా చేయడం చట్టరీత్యా నేరం కాబట్టి టెంపుల్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతని మీద కేసు నమోదు చేసి ఈ దినం అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. కారణం ఏమంటే, ఆలయంలో ఉండే ఆభరణాలు ఎటువంటి అయినా సరే పై అధికారులు తెలిపి దానికి ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలి. అవన్నీ పాటించకుండా వాటిని తీసుకుపోతున్నాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఏమేమి ఉన్నాయి సార్? ఏమేమి ఉన్నాయి సార్?
అవి ఆభరణాలు.